హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. బ్రహ్మోత్సవాలు కంప్లీట్ కావస్తున్నాయండి. ఈరోజు చివరి రోజు, దసరా రోజు బ్రహ్మోత్సవాలు. ఈరోజు saidabadలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చివరి రోజు అండి బ్రహ్మోత్సవాలలో. ఈరోజు మార్నింగ్ చక్రస్నానం జరిగింది. అండ్ 108 కలశాలతో పూజలు జరిపించారన్నమాట. చాలా బాగా చేశారు. నెక్స్ట్ ఈవినింగ్ సాయంత్రము ఈరోజు లక్ష పుష్పార్చన, జమ్మి చెట్టు యొక్క పూజ, పవలింపు సేవ, బ్రాహ్మణులతోటి భక్తులకు ఆశీర్వచనాలు మరియు ఇన్ని రోజుల నుంచి బ్రహ్మోత్సవాలు చేసినటువంటి అయ్యగారులకు సన్మానాలు, చివరిగా ప్రసాద వితరణ చాలా బాగా జరిపారు. భగవంతుని ఆలయంలో, భగవంతుని సన్నిధానంలో కొద్దిసేపు సమయాన్ని కేటాయించడం చాలా అదృష్టమని అనుకుంటున్నాను. అన్ని కార్యక్రమాలకి పాల్గొనకపోయినా కొన్ని కార్యక్రమాలకు మాత్రం నేను పాల్గొన్నాను కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ యొక్క వీడియోని మీ అందరి కోసం చూపించాలని పెడుతున్నాను. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యొక్క ఆలయం అంటే saidabad వాస్తవుల యొక్క ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగినటువంటి పూజలు అందరూ చూడాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. Thank you friends. ఈ సంవత్సరము నేను గమనించింది ఏంటంటే చాలామంది భక్తులు ఆలయం వరకు రావడం జరిగింది. అంటే పూజలు పురస్కారాలు చేసే విధంగా అందరిలో మార్పుని చూస్తున్నాను. ముఖ్యంగా నాలోనే చాలా మార్పు వచ్చిందని అనుకుంటున్నాను. అందరూ భక్తి మార్గంలో నడవడం చాలా సంతోషమే కదండి. శ్రీనివాసుని ఆలయ కమిటీ మెంబర్స్ కూడా చాలామంది ఉన్నారండి. అందరూ కూడా వాళ్ళకు తోచిన విధంగా ఈ 9 రోజులు వారి యొక్క సహాయ సహకారాన్ని అందించారు.
శ్రీ శ్రీనివాసస్వామినః ప్రియ
నందగోపాలుడే ఆనందుడే, మురళీ గోపాలుడే అచ్యుతుడే, నందగోపాలుడే ఆనందుడే, గోపాలుడే అచ్యుతుడే, గోవిందుడే గోపాలుడే, గోపాలుడే గోవిందుడే,
గోవిందుడే
గోపాలుడే, గోపాలుడే గోవిందుడే. జై శ్రీమన్నారాయణ.
గోపాలుడే
గోపాలుడే గోవిందుడే, గోవిందుడే
గోపాలుడే,
గోవిందుడే మురళీ గోపాలుడే ఆనందుడే.
అనేన ద్వాదశారాధనేన నవమ ఆరాధనం శ్రీ శ్రీనివాసస్వామినః శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద. అనేన ద్వాదశారాధనేన ద్వాదశ మంగళవాద్యము, ఓ ప్రదక్షిణప్పుడు నృత్యము, ఓ ప్రదక్షిణప్పుడు సంకీర్తన, చిట్ట చివరి ప్రదక్షిణ మూక ప్రదక్షిణ అంటారు. సైలెంట్గా చేసి ఆ తర్వాత క్రమంగా గరుడ పటాన్ని తీసుకొని చిట్ట చివరి ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ తర్వాత శమీ పూజ, భగవంతుడి యొక్క మాడవీధి ఉత్సవము, మీ అందరికి ఆశీర్వచనము, పవలింపు సేవతోటి బ్రహ్మోత్సవాన్ని పరిసమాప్తం చేసుకుంటాము. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనో ఆయతనవా అపామాయతనో ఆయతనవాన్ భవతి. యశ్చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై చంద్రమస ఆయతనం ఆయతనవాన్ భవతి. య ఏ ఆయతనవాన్ భవతి. యో నక్షత్రేణామాయతనం వేద ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోऽగ్నినా ప్రతిష్ఠితాన్ వేద. గట్టి మేళం. రాజాధిరాజాయ ప్రదహ్యదాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. గోవింద గోవింద.
గోవిందా. గోవిందా. గోవిందా.
హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ
ఇంద్రస్వనీతి సమాప్రాది సోమస్వస్త్యావరణ సమీచ్యా యమరాజ బ్రహ్మణావర్ణానమ
జాతవేద మోర్జయంత్యా.
ఓం భూం భూమాలాయ నమః. ఓం భూమాలాయ నమః. అనంతాయ నమః. భూమి నమః. ధర్మాయ నమః. జ్ఞానాయ నమః. వైరాగ్యాయ నమః. శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని చక్కగా మనసులో ఉండేటటువంటి కోరిక కోరుకొని అయిపోయిన తర్వాత ఈ ధ్వజస్తంభం చుట్టూతా అందరూ కూడా ప్రదక్షిణ చేసేసి ఆ తర్వాత వృక్షంలో ఉండేటటువంటి పత్రాలన్నీ కూడా తీసుకోండి. జై శ్రీ. అందరికీ కూడా స్వామి తరపున, ఆలయం వారి తరపున విజయదశమి శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ. చిట్ట చివర ఎవరైనా ఒక పాట అలరచంచలమైన సాంగ్ ఎవరైనా పాడితే సగయా సేతు సకాశీ.
యదా బధ్నందాక్షయనాహిరణ్యం శతానీకాయ సుమనస్య మా.
మూర్తి వెంకటశైలపతి నీకు కడువేడుకై గుండె ఉయ్యాల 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 ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపెని ఉయ్యాల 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 ఉయ్యాల.
कुमार महाराज, अभी कुछ है क्या? वड़ा वड़ा है क्या?
हाँ, बड़ा डाल रहे, बड़ा है इधर डाल रहे, दे दिए दे दिए।
అరే అది అట్లా సగం చేసేయండి. వస్తాయి వస్తాయి అమ్మా, అటు వస్తారు వస్తారు అటు వస్తారు.
अम्मा गड़ हल्लो हल्लो मामा, थोड़ा थोड़ा डालो मैं सबको आना, पूरा पब्लिक को।
ఇటా ఇట్లా అట్టుకో.
అన్నా, పురుషోత్తమన్నా, వాళ్ళిద్దరికి.
దా తీసుకురా. और क्या है? एक एक मौज रखना।
చిన్న అమౌంట్ వద్దా?
నీకు లెక్క ప్రకారంతో ఇవ్వాలి, కానీ పెద్ద అమౌంట్ ఏంది ఏముంది?
అదే ఇది.
అందరితో సమానం పెట్టాలి. सामने है ना संभावना, तुम भी पैर देखो, संभावना देखो, ऐसा है, पूछ गए ना, संभावना है नहीं, पूछ रहे हैं। क्या फोटो खींच रहे हो?
Thanks for watching my video అండి. నా వీడియోని చూసి మీరు అందరూ ఇంకా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. నా ఎంకరేజ్మెంట్ మీన్స్ మీరు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అండ్ మీ తోటి తెలిసిన వాళ్ళకి నా వీడియోస్ షేర్ చేయండి.
Thanks for watching my videos. Thank you friends. Bye.
ఇంకొంచెం మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Bye friends.